Morning friends, good morning.
Hi friends, ఈ vlog వచ్చేసి రిపబ్లిక్ డే రోజుదండి. ఎర్లీ మార్నింగే చూడండి. మేము ఎప్పుడు లేస్తే మా కోళ్ళు కూడా అప్పుడే లేస్తాయండి బాబు. ఇప్పుడు 6 అవుతుంది టైము. 7కే ఉంది కదా బాబుకి స్కూలు, అందుకనేసి మా వారు చూడండి లేచి మంట చేస్తాడు. నేనేమో వెళ్ళేసి అక్కడ పీట తెచ్చుకుంటున్నా చూడండి. పీట తీసుకుని వచ్చి అక్కడ మంట దగ్గర కొద్దిసేపు కూర్చుందామని. ఫుల్ చలి పెడుతుందండి. మీ సైడ్ కూడా ఇంతే చలి పెడుతుందా చెప్పండి? మాకెళ్ళైతే ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే అసలు మంచు 10 వరకు కూడా పోవట్లేదండి. మంచు వర్షం లాగా వస్తుంది, చినుకులు పడుతున్నాయి. ఇంకా బాబుకి, ఇద్దరు బాబులకి స్నానం చేపిద్దామనేసి 7కి 7:30కే బస్ అన్నారు. ముందే రెడీగా అవ్వాలిగా, నీళ్ళు కాగుతాయి, అలాగే చలిమంట కాగినట్టు ఉంటుంది అనేసి మంట చేశారు చూడండి మా వారు. నేను కొద్దిసేపు అలా కూర్చున్నాను మంట దగ్గర అయితే. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఈ నా daily vlogs వస్తాయండి, చూడండి మర్చిపోకుండా. చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంచెం మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంకా వీడియోస్ తీయడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారండి. మీ లైక్స్ వల్ల మేము చాలా మాకంటూ ఒక family ఉందని మేము అనుకుంటామండి. ఫస్ట్ అయితే నేను అక్కడ నుంచి కొద్దిసేపు ఉన్నాను చలిమంట దగ్గర. అక్కడ నుంచి లేచి ఇక పోయి నైటే ఊడ్చల్లుకుంటున్నాను కదా నేను. మార్నింగ్ టైంలో కొంచెం రోడ్డు మీద అట్లా వాటర్ చల్లేసిన, ముగ్గేయలేదు నైటు వేద్దామనేసి వాటర్ అయితే చల్లేసానండి. నెక్స్ట్ మా నాన్న మా అమ్మ తీసుకొచ్చిందండి కందికాయలు. అంతకుముందు రోజే రమ్మంది, అంటే పక్కనే లేండి మా అమ్మ వాళ్ళది మాది ఒక
Happy Republic Day.
20 minutes journey అండి.
Happy Republic Day Bannu. వీళ్ళు లేవలే ఇంకా.
20 మినిట్స్ జర్నీ అనండి. ఇక అమ్మ చెనక్కాయలను కొన్ని కందికాయలు తెచ్చిందంట. ఆ రోజు రమ్మంటే వెళ్ళలేదు మేము. నెక్స్ట్ డే మా వారు వెళ్తే దొండకాయలు కాసినాయి మా చెట్లకి. ఆ దొండకాయలు మా అమ్మ గలవరిస్తుంది కావాలి కావాలని. అవి నేను కోసి పంపించాను, ఒక హాఫ్ కిలో అయితే అనుకుంటా. అవి పంపిస్తే మా నాన్న ఇచ్చాడంట కందికాయలు పొట్టు తీసి ఇచ్చిండండి గింజలు మొత్తం. ఆ గింజల్ని తింటారులే పిల్లలు అనేసి ఒక చిన్న బాక్స్లో అయినా వేద్దామనేసి ఉడకబెట్టానండి. లేవగానే ఉడకబెట్టేసి నెక్స్ట్ అన్నం కూడా వండుకున్నాను. బాక్స్ ఏం అవసరం లేదట అన్నారులే కానీ సండే రోజు కదా ఇది, అయినా ఏదో ఒకటి తింటారులే అనేసి నేనైతే బాక్స్ అయితే ఉప్మా చేశానండి. తెల్ల ఉప్మా అస్సలు తినరండి, బొంబాయి రవ్వ అస్సలు తినరు, ఓన్లీ గోధుమ రవ్వే. అంటే మా వారికి అస్సలు నచ్చదండి బొంబాయి రవ్వ అంటే. గోధుమ రవ్వ చేసిన. మా బాబుకి ఇదొక సమస్య అండి. అంగన్వాడీకి వెళ్తాను కదా, అంగన్వాడి దగ్గర కంట్రోల్ రైస్ కదా, అది పడట్లేదు అనుకుంటా అండి. వాడు 3 డేస్ నుంచి అంగన్వాడికి వెళ్తాడు కదా, అక్కడ అన్నం తిన్న కాడ నుంచి మోషన్స్ అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి. మార్నింగ్ టైంలో బాగానే ఉంటాడులే కానీ నైట్ టైంలో అయితే బాగా ఇబ్బంది పడుతుండండి. వాంతులను మోషన్స్ అవుతున్నాయి. అక్కడ ఆ రైస్ పడట్లేదేమో అనుకుంటా. మా వారు ఏం కాదు అలవాటు చెయ్యి, మరి అట్లే అలవాటు కావాలి కానీ అంటుండు. అయినా కూడా ఆయనకు కూడా ఇబ్బంది అనిపించింది. 3 డేస్ నుంచి బాగా నైట్ అయితే మరీ అండి బాగా మోషన్స్ అయినాయి, నీళ్ళ విరోచనాలు అంటారు కదా అట్లా అయినాయి. అంతే మా బాబుని బస్ ఎక్కించి మా చిన్నోడిని డాక్టర్ దగ్గర తీసుకుపోయిండంటండి. ఆయన ఏదో సిరప్లు ఇచ్చిండు. ఓన్లీ పెరుగన్నమే పెట్టమన్నారు, ఓన్లీ పెరుగన్నమే పెట్టమన్నారు. మా బాబు ఆకలి అవుతుంది కర్రీతో పెట్టు మమ్మీ అంటుండు. మళ్ళీ పెడితే ఎక్కువ అవుతుందేమో అనేసి నేను అంతే ఖమ్మం పోదాం డాడీ మనం, నువ్వు పెరుగన్నం తినని అదో ఇదో మాటలు చెప్పానండి. ఇక వాడైతే అన్నం తినేసిండు. మేము ఈరోజు రిపబ్లిక్ డే అండి, అక్కడికి స్కూల్ దగ్గరికి వెళ్దామని ఎంతసేపు నుంచి మార్నింగే రెడీ అయ్యానండి. నేను వాడితో పాటు రెడీ అయినా. మార్నింగ్ రెడీ అయ్యి చూసి చూసి వాళ్ళు ఫోన్ చేస్తారేమంటే నేను చేసినా లిఫ్ట్ చేయట్లేదు వాళ్ళు. నేను బట్టలు కూడా ఉతకలేదండి. మా పిల్లోడికి వాంతులు అయినాయి అని చెప్పాను కదా, బొంతల మీద వాంతి చేసుకుండు. అవి ఇక వాగులో ఉతుకుదాము, కొంచెం లేట్ అయినా ఏం కదా, అక్కడ స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చి వాగు దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు ఎంత చూసినా రావట్లేదండి. ప్రైమరీ స్కూల్ ఉంది కదా, ప్రైమరీ స్కూల్ దగ్గర అక్కడ ఫ్లాగ్ ఎగరేసి నెక్స్ట్ గ్రామ పంచాయతీలు అయిపోయిన తర్వాత లాస్ట్కి అంగన్వాడీ దగ్గరకు వస్తారంట. ఓ ఇది అలా అయ్యేటట్టు లేదులే అనుకున్నా. ఇక వాగుకి వెళ్ళానండి. వాగు దగ్గరికి వెళ్ళి బట్టలన్నీ ఉతుక్కొని వచ్చాయి. మా వ్యూ చూసారు కదా, మా ఊరు ఎంత బాగుందో కదా, నాట్లు వేస్తున్నారు మొత్తం కూడా. ఇంటికి వచ్చేసి మళ్ళీ కంఫర్ట్లో నానబెట్టానండి బట్టలన్నీ కూడా, కొంచెం స్మెల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి అనేసి. అక్కడ లేట్ అయిద్ది మళ్ళీ ఎమ్మటే పారబోయాల్సి వస్తుంది అనేసి నేను ఇంటికి రాగానే ఒక మామూలుగా కంఫర్ట్ ప్యాకెట్లు ఉంటాయి కదా 4 రూపీస్, అది తీసుకొని దాంట్లో బట్టలన్నీ నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచానండి. మంచిగా వాటికి మొత్తం పట్టేస్తుంది ఆ స్మెల్ అంతా కూడా అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మళ్ళీ నేను ఆలోపు అన్నం తిన్నానండి. తినేసి మళ్ళీ ఇవన్నీ పిండుకుంటున్నా చూడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పిండుకొని ఎండేసుకుంటున్నానండి. అదే మనం వాగు దగ్గర ఏ పెట్టామనుకోండి హడావుడిగా వెంటనే ముంచటం పిండటం అయిపోద్దండి. ఇట్లయితే కొద్దిగా ఇంటి దగ్గరికి వచ్చే కంఫర్ట్ పెట్టుకున్నాం అనుకోండి చాలాసేపు ఉంటాయి, చాలాసేపు ఉంచుకోవచ్చు కూడా మంచిగా. అవంతా ఆ కంఫర్ట్ స్మెల్ అంతా మంచిగా బట్టలు పట్టేస్తుంది.
నేను బాగా ఆలోపు అక్కడ రిపబ్లిక్ డే అయిపోయిందండి. ఎంత ఆశ పెట్టుకున్నాను ఈసారి మంచిగా బుడ్డోని తీసుకొని పోయి అక్కడ కొన్ని ఫోటోలు కొంచెం వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ మనం ఒకటి అనుకుంటే పైన ఒకటి జరిగిద్ది అంటారు కదా, నేను ఏదనుకున్నా జరగదండి, ఎందుకో ఏమో అసలు దాన్ని ఆశపడకూడదు ఎక్కువ. నేను స్కూల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేదు రిపబ్లిక్ డే రోజు. నేను బట్టలు ఉతుక్కొని వచ్చేసరికి మా బాబు కూడా రెడీ, మా బాబు కూడా వచ్చిండండి స్కూల్కి వెళ్ళి. వెంటనే 11:30 12 కల్లా వచ్చేసిండండి పెద్ద బాబు. ఆకలి అవుతుంది అంటాడు. నేనేమో మార్నింగ్ రైస్ వండాను, ఉప్మా చేశాను, కానీ కర్రీ ఏం చేయలేదు. చిన్న ఆయన పడుకుండు చేద్దామంటే మళ్ళీ మా వాడు పడుకుండు మీకేం డిస్టర్బెన్స్ అనుకుంటున్నారా, ఎందుకంటే రూమ్లోనే పడుకుంటాడు కాబట్టి ఫ్యాన్ వెయ్యేది కాదు, అందుకనే వాడు నిద్రపోయిన దాకా నేను ఫ్యాన్ ఆఫ్ చేయనండి. నిద్రపోయి లేచాక ఏదన్నా వంట మొదలు పెడతా, ఎందుకంటే ఒక్క రూమ్లోనే కదా మాకంతా కూడా, ఒక్క రూమ్లోనే బెడ్ అయినా టీవీ అయినా కిచెన్ అయినా మొత్తం ఒక్క రూమేనండి. అందుకోసం అనేసి వాళ్ళు వేసాక స్పీడ్ స్పీడ్గా నేనైతే ఫస్ట్ పెసరపప్పు అండి, కందిపప్పు కాదు, పెసరపప్పు అయితే ఉడకబెట్టుకుని ఇలా చారులాగా పెట్టుకున్నా చూడండి. ఇందులోకి పచ్చిమిరపకాయలు వేస్తే ఇంకా బాగుండేది, కానీ నా దగ్గర పచ్చిమిరపకాయలు లేవండి, అందుకనే ఎండు కారం వేసాను. వాడు ఆకలి అవుతుంది అన్నాడుగా, ఫస్ట్ స్పీడ్ స్పీడ్గా అయితే పెట్టేసిన. ఇద్దరికి ముగ్గురు పెట్టుకున్నామండి. నేను కూడా ఉప్మా చేసినలే కానీ ఎవరూ తినలేదు సరిగా, హడావుడి అయిపోయింది. వేడి చల్లారినాక తినబుద్ధి కాదు ఉప్మా, చాలా ఉందండి ఉప్మా అయితే. నేనైతే ఇక టీవీ చూసుకుంటూ అన్నం తింటున్నానండి. పప్పుచారు, నెక్స్ట్ అందులో కొంచెం చింతకాయ పచ్చడి, నెక్స్ట్ వైట్ రైస్ అండి. మా పెద్ద బాబు కూడా పెట్టే వాడు తింటాడు, మా చిన్న బాబు కూడా తింటాడండి మధ్యాహ్నం. ఇది కొద్దిసేపు ఆగి ఒక 1 అవర్ తర్వాత మా నాన్న పంపించాడని చెప్పాను కండి చెనక్కాయలను కందికాయలు. కందికాయలు అయితే మార్నింగ్ ఉడకబెట్టాను కదా, ఇప్పుడైతే చెనక్కాయలు ఉడకబెడుతున్నానండి పచ్చివి, పిల్లలు తింటారనేసి. చూడండి వీళ్ళు తిని ఎక్కడోళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు. కానీ గిన్నెలు చాలా పడ్డాయండి, అన్నీ రుద్దుకున్నా నేను. అంతకుముందు 25th రోజు కూడా రుద్దలేదు, నైటు మార్నింగ్ రుద్దలేదు, 26th మధ్యాహ్నం రుద్దానండి. మొత్తం కూడా అన్నీ క్లీన్ చేసుకొని అంతా సర్దుకుంటున్నా చూడండి. మా బొమ్మరిల్లు ఉన్నట్టే ఉంది కదండి, చిన్న రూము, చిన్న ఇల్లు, బీరువా, టీవీ, ఫ్రిడ్జు, స్టాండు, అక్కడే గ్యాసు. <laughs> ఎంత ముద్దు ముద్దుగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఇక ఈవినింగ్ అయిపోయింది కండి, నేనైతే వంట చేస్తున్నా. మొత్తం ఇల్లంతా ఊడ్చేసిన, గిన్నెలన్నీ సర్దిన, బట్టలు కూడా అన్నీ మడతేసిన అండి. కొన్ని ఉన్నాయి ఎండేయి. ఇక అక్కడ పొయ్యి వరకు ఊడ్చేసుకొని ఫస్ట్ అయితే నీళ్ళు కాబెట్టుకుంటున్నానండి. మనం వాకిలు ఊడ్చేసరికి నీళ్ళు వేడైతే పిల్లలకు స్నానం చేపించచ్చని అలాగే వాకిలు కూడా ఊడ్చేస్తున్నానండి. నేను ఈవినింగ్ టైంలోనే ఇప్పుడు ఊడ్చాను అనుకోండి, కొద్దిసేపు ఆగి కొంచెం మసకబడ్డాక కలాబ్ జల్లేస్తున్నాను, మార్నింగ్ లేవకుండా. చలి బీభత్సంగా పడుతుంది కండి, మళ్ళీ పొద్దున్నే లేస్తే నాకు బాక్స్ రెడీ చేయడమే సరిపోద్ది. పొద్దున్నే ఊడ్చల్లటం పెట్టుకుంటే పని అస్సలు కాదండి.
ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి. నా daily vlogs, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి daily vlogs ఎలా ఉంటాయో మీరు కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి, స్కిప్ చేయమాకండి. చూస్తే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఒక కామెంట్ చేయండి. ఇంకా ఏం చేయాలో, నా నుంచి ఏం ఆశించుతున్నారో ఒకసారి చెప్పండి మీ కామెంట్ రూపంలో. మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నానండి చూడండి, అంత నీట్గా ఇప్పుడే ఊడ్చేసుకుంటా. మా వారు వచ్చేసరికి ఊడ్చడం, స్నానాలు, పిల్లలకు స్నానాలు, అన్నం కూర అంతా కూడా అయిపోయిద్ది. లైవ్ కూడా పెట్టట్లేదండి, నాకు టైం కుదరట్లేదు, పిల్లలతోటి ఇంట్లో పనితోటి సరిపోతుందని లైవ్ కూడా పెట్టట్లేదు నేనైతే. చూడండి మొత్తం ఊడ్చుకుంటున్నాను. ఈరోజు సండే కదా, పప్పుచారు చేసుకున్నారు ఏందనుకుంటున్నారా? ఏమో అండి, ఏం కూరగాయలు లేవు. చూస్తే ఒక పెసరపప్పే ఉంది, అందుకనే పెసరపప్పు చేశానండి మధ్యాహ్నం టైంలో అయితే. ఈవినింగ్ వచ్చేసరికి ఫిష్ కర్రీ అండి, మా మామయ్య కొన్నాడంట చూడండి. ఫిష్ కర్రీ వైట్ రైస్ అండి. మేమైతే తినేసి పడుకున్నామండి. ఇప్పుడు వచ్చి 10 అవుతుంది. రిపబ్లిక్ డే రోజు vlog అయితే ఇలా జరిగిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను టీవీ చూస్తున్నా, పిల్లలు ఇద్దరు పడుకున్నారు. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.